హలో ఫ్రెండ్స్, హాయ్. మేమైతే నిన్న ఆవకాయ పెట్టినామండి. ఆవకాయ కాయలు వచ్చేసి కొత్తపల్లి కొబ్బరి అవి తెచ్చుకున్నామా. ఆ కాయలు బాగా గట్టిగా ఉన్నాయి. రేట్ అయితే ఎక్కువనే, 15 రూపాయలు పడింది. కాయ అయితే చిన్నది కానీ భలే గట్టిగా ఉంది. శుభ్రంగా కడిగేసి ముసుగులు తీసి అంకుల్ వచ్చి బాగా ఇట్లా మాకు తరిగిచ్చేసినారు. మేమైతే జీడి తీసి పైన పొట్టు తీసి నీట్గా చేసుకొని సన్నగా తరిగి ఆరబెట్టినాము. ఇదైతే నేను గిన్నెల లెక్కన కొలతలు అయితే చెప్తానండి. ఈ ఆరే లోపల నేనైతే 2 లీటర్లమైన శనక్కాయ నూనె గోరువెచ్చ కాచుకొని పెట్టుకున్నాను. మార్నింగ్ అయితే ఏం చేస్తున్నానంటే ఆవు పిండి ఉప్పు మిద్ది పైన పెట్టేసి కొద్దిగా ఒక 1 అవర్ ఎండలో పెట్టినాను. కారం పొడి, మెంతి పిండి ఇవన్నీ అయితే రెడీగా బిఫోర్ డేనే అవన్నీ రెడీగా చేసుకున్నాను. ఇప్పుడైతే గిన్నెల లెక్కన మీకు కొలతలు చెప్తాను. నాకైతే మొత్తం ముక్కలు వచ్చేసి 4 గిన్నెలు వచ్చిందండి. 4 గిన్నెల ముక్కలకి వచ్చేసి ఒక గిన్నె కారం పొడి, అట్లానే ముక్కాలు గిన్నె అంటే 3/4 గిన్నె వచ్చేసి ఉప్పు, అది కూడా గల్లుప్పు ఎండలో పెట్టి బాగా మిక్సీలో కొట్టినదండి. తర్వాత ఆవు పిండి కూడా ఒక గిన్నె వేయాలి. మెంతిపిండి వచ్చి ఒక వంతే అంటే పావు అంటే 1/4 చాలు. తర్వాత ఒక గుప్పడంత మెంతులు ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ గరిటెతో కలుపుకొని, గరిటెతో కలుపుకుంటే పెద్దగా కలిపినట్టు మనకి సాటిస్ఫై ఉండదు. అందుకని చేయి పెట్టి మొత్తం అంతా కలిపేసి నేనైతే ఫస్ట్ గోరువెచ్చగా కాచినాను కదా, 1 లీటర్ మాత్రం ఇట్లా ఆయిల్ వేసేసి మనం ముద్దగా చేసుకోవాలి. మొత్తం నూనె ఈ కారం పొడులు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కలిపేసుకోవాలండి. కొద్ది కొద్దిగా, ఒకేసారి నూనె వేయద్దండి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం ఆ కారం పొడులంతా నూనె అంతా కలిపేయాలి. ఒక ముద్ద అవుతుంది కదా, అట్లా ముద్దలాగా చేసుకోవాలండి. ఇట్లా చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని మనం కొట్టుకున్నాం కదా దబ్బల్ని, అవన్నీ దీంట్లో వేసుకొని ముక్కలనంతా ఇట్లా బాగా పట్టించాల. మొత్తము ఆ కారం అంతా దీనికి పట్టాల. మనం నూనె ఎందుకు వేస్తామంటే ఉత్త కారం పొడితో అయితే కారం మొత్తం దబ్బకి పట్టదు. ఇలా నూనె వేసి కారంలో కలిపేసి ఇప్పుడు దబ్బలు వేసినాం అనుకోండి ముక్కలు, ఆ ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత మనం ఏ గిన్నెలోనో లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ జార్లోనో జాడీలోనో పెట్టుకున్నప్పుడు లోపల కొద్దిగా ఆయిల్ వేసి, ఫస్ట్ ఆయిల్ వేసి తర్వాత అంతా కలుపుకొని కొద్ది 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 కొద్దిగా వేసుకుంటూ ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. అంతేనండి, ఆవకాయ అయితే మాకు రెడీ. మూడో రోజు చూపిస్తాను.